హాయ్ అండి. మా బాబు ఎవరింట్లోనో చూసినాడంట నీళ్ళతో ఐస్ తయారు చేయడం. నువ్వు ఒకసారి ట్రై చేయమా, ఒకసారి చేయని అంటే చేసినానండి. బాగానే వచ్చింది. అయితే చేతుల మీదనే కరిగిపోతుంది. ఇలా వచ్చిందండి. ఇంకా ఇంట్లో పని ఎంత పని ఉంది, బట్టలు ఉతుక్కోవాలి, బండలు తుడచాలి, వంట చేయాలి, పిల్లలను చూసుకోవాలి. ఆడవాళ్ళు ఇంత పని చేసినా అని మగవాళ్ళకు లెక్కనే లేదు. ఏం చేస్తున్నావు ఇంట్లో ఉండి తిని కూర్చుంటున్నావు అని అంటారు. వాళ్ళు ఊరికే పోతే జాబ్ చేస్తారు, లేకపోతే ఇంట్లో కూర్చుంటారు, అది కూడా లేకుంటే. కానీ వాళ్ళు కూడా అదే మాట్లాడతారు. కొంచెం కూడా ఇంట్లో హెల్ప్ చేయరు, కానీ మాటలు అయితే బాగా మాట్లాడతారండి. పిల్లలని అందరినీ చూసుకొని చేస్తుందిలే అని కనీసం అంటే కొంచెమన్నా ఆలోచించరు, ఎవరో ఆలోచించేది. మా ఇంట్లో అయితే ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీ ఇంట్లో ఎలా ఉన్నారో నాకు తెలియదు. ఐస్ అయితే తయారైంది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వాడైతే ఇంకా సంతోషం పట్టలేకుంటున్నాడు మా బాబు. Okay bye friends. చిన్నపిల్లలు ఇట్లా చిన్న చిన్న కోరికలు కోరితే చేయడంలో ఉండే సంతోషం వాళ్ళకు ఉంటుంది, మనకు ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చిన్నపిల్లలకి ఇట్లాంటివి ఇష్టము. అమ్మ ఇట్లా చిన్న చిన్న సంతోషాలు తీర్చడమే కదా కావాల్సింది.